ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అఖండ టూ విడుదల చుట్టూ అనంత అనుమానాలున్నాయి. చివరి నిమిషంలో సినిమా రిలీజ్ ఆగిపోవడంతో ఫ్యాన్స్కి షాక్ తప్పలేదు. ఈ సినిమాని చుట్టుముట్టిన సమస్యలు కనిపించేంత చిన్నవైతే కాదని అర్థమవుతోంది. జరిగిందేదో జరిగిపోయింది, గతం గత. మరి ఫ్యూచర్ ఏంటి? బాలయ్య సినిమా కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు? ఆ గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తారు?
అన్నీ అనుకున్నట్లు జరిగుంటే ఈ పాటికి థియేటర్స్లో పూనకాలు పుట్టించేవారు బాలయ్య. అఖండ టూతో అదిరిపోయే ఓపెనింగ్స్ తెచ్చేవారు. కానీ అనుకోని ఆర్థిక సమస్యలు ఈ సినిమాను విడుదల కాకుండా ఆపేశాయి. ఈ సమస్యలు తీరేదెప్పుడు, మళ్లీ రిలీజ్ అయ్యేదెప్పుడు అనే చర్చ మొదలైందిప్పుడు. డిసెంబర్ ఐదు చాలా మంచి డేట్, ఇప్పుడైతే మిస్ అయిపోతుంది. అయిందేదో అయిపోయింది, కానీ ఒక్కటైతే నిజం, మంచి డేట్ అయితే జారిపోయింది. అలాగే ఓవర్సీస్లో కూడా అఖండ టూకు డిసెంబర్ ఐదు లాంటి మంచి డేట్ అయితే దొరకదు. మళ్లీ అక్కడ అన్ని స్క్రీన్స్ దొరకడమూ కష్టమే. ఇప్పటికిప్పుడు సమస్యలు పరిష్కారమై విడుదలైనా కూడా ఓవర్సీస్ కలెక్షన్స్ లాస్ తప్పదు. అందుకే మంచి డేట్ కోసం చూస్తున్నారు. అఖండ టూ సమస్యలు అలాగే కంటిన్యూ అయితే ఇంత మంచి రిలీజ్ డేట్ మళ్లీ ఎప్పుడు దొరుకుతుందనేది ఆసక్తికరమే. నెక్స్ట్ పాసిబుల్ డేట్స్ ఓసారి చూస్తే డిసెంబర్ పన్నెండుంది. కానీ అదే రోజు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మోగ్లీ, కార్తీ నటిస్తున్న అన్నగారు వస్తారు లాంటి సినిమాలున్నాయి. ఇక డిసెంబర్ పంతొమ్మిదికి అవతార్ త్రీ ఉంది. డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది మిస్ అయితే ఇరవై ఐదు పాసిబుల్ డేట్ అవుతుంది. ఆ రోజు వైజయంతి మూవీస్ ఛాంపియన్, ఆది సాయికుమార్ శంబాలాతో పాటు మరో రెండు సినిమాలున్నాయి. క్రిస్మస్ కూడా మిస్ అయితే సంక్రాంతికి పోటీ భారీగా ఉంది కాబట్టి సమస్య మరింత క్లిష్టమవుతుంది. చూడాలిక ఇన్ని డేట్స్లో అఖండ టూ ఆగమనం ఏ రోజు ఉండబోతుందో.